నమస్కారం. ఈరోజు కవి సమ్రాట్, తెలుగుల తొలి జ్ఞానపీఠ అవార్డు గ్రహీత అయినటువంటి కళాప్రపూర్ణ డాక్టర్ విశ్వనాథ సత్యనారాయణ గారి జయంతి. అందుకే ఆయనకి సహృదయ నివాళిగా భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామశర్మ శిరీష. సాహిత్య విశ్వోన్నత భాషా జ్ఞానపీఠం కవి సమ్రాట్ విశ్వనాథ్. సాహిత్య విశ్వదర్శన ప్రతిభా పాటవ శీలి నవనవోన్మేష బహుముఖ ప్రజ్ఞాశీల కవి, ఆ కవి సమ్రాట్ శిఖర ఉన్నతిని అందుకున్న మహాకవి విశ్వనాథ సత్యనారాయణ. సర్వతోముఖ సృజనశీల సాహిత్య ప్రపంచం సర్వవిధ సాహిత్య ప్రక్రియల జగంగా ఆ జ్ఞానపీఠం అధిరోహించిన తొలి తెలుగు వెలుగుల ఆ కవి దేశీయతా మూర్తి, విశిష్ట వేయి పడగలు నవల నవ్యతా దీప్తి అయినటువంటి విశ్వనాథ ఎప్పటికీ చిరస్మరణీయుడే. తెలుగు భాష మీద ఆయన ఎంత చక్కగా చెప్పారో చూడండి. ఒక్క సంగీతమేదో పాడునట్లు భాషించునప్పుడు వినిపించు భాష, విస్పష్టముగా నెల్ల వినిపించునట్లు స్పష్టోచ్చారణంబున నొనరు భాష, రసభావముల సమర్పణ శక్తియందున సమర భాష అది నమర భాష దీటైన భాష, జీవులలోనున్న చేవయంతయు చమత్కృత పల్కులన్ సమర్పించు భాష, భాషలొక పది తెలిసిన ప్రభువు చూచి భాష ఎననిద్ది అని చెప్పబడిన భాష, తనర ఛందస్సులోని అందంబు నడక తీర్చి చూపించినట్టిది తెలుగు భాష అంటారు కవి సమ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ. అటువంటి ఆ కవి సమ్రాట్ మహాకావ్యం రామాయణ కల్పవృక్షం ఎప్పటికీ కూడా స్ఫూర్తివంతమైనది. ఎందుకంటే ఎన్నిసార్లు విన్నా ఎన్ని మార్లు కన్నా కూడా ఆ రామకథ యొక్క రసామృతాన్ని చాలా విశిష్టంగా ఆ పలికెద, ఆ తెలుగు వాగినైనే పలికెద, ఆ రామాయణాన్ని నే పలికెద అంటూ ఎంత గొప్పగా చెప్పినటువంటి ఆ విశిష్ట కావ్యం రామాయణ కల్పవృక్షం. శతాధిక కావ్యకర్తగా వాంగ్మయ వైభవ తేజమైనటువంటి డాక్టర్ విశ్వనాథ ఆ సంస్కృతి వారసత్వానికి జీవన విధాన తత్వం, చింతన, సామాజికత, ఆ దర్శనాల యొక్క స్వరూపంగా విశ్వరూపంగా విశ్వనాథ నిలుస్తారు.
ఆయన ఏకవీర కానీ, చెలీల కట్ట కానీ, విష్ణు శర్మ ఇంగ్లీషు చదువు కానీ, కిన్నెరసాని కావ్యాలు ఎంతో విశిష్టమైనవి. ముఖ్యంగా ఆంధ్ర ప్రశస్తితో సమకాలీనుల ప్రసక్తిని చెప్పినటువంటి విశిష్ట కవి. అటు నన్నయ్యకు తిక్కనకు లేరు ఆ వైభవం అని చెప్తూ ఆయన తిరుపతి వెంకట కవుల్లో ఒకరైన చెల్లపిళ్ళకి శిష్యుడవ్వడం ఆయనకు విశిష్టత అంటూ ఉభయ ప్రవీణులుగా ఇద్దరినీ కూడా పుంభావ సరస్వతులుగా తీర్చిదిద్దుకున్నటువంటి విశిష్ట రీతి అది విశేషమే. అంతటి దిష్ణహంకారాన్ని ప్రకటించినటువంటి విద్వత్ అహంకారం అది. ఎందుకంటే కొందరికి అది ఆ మమకారం, భాషా మమకారం ఉండొచ్చేమో, కానీ ఈ విద్వత్ కవికి దిషణహంకారమే అది అహంకారం. అది విద్యుత్ తీగలాగే ఉంటుంది, విద్వత్ తీగలాగే మెరుస్తుంది. కనుక అటువంటి ఆ విశిష్టమైనటువంటి విశ్వనాథ వారి యొక్క శిష్యుడిగా మనకి మరొక నటరత్నం, తెలుగు దేశ వల్లభుడు అయినటువంటి డాక్టర్ ఎన్టీఆర్ కూడా ఈయన యొక్క ఆ ఘనతను ఎన్నో వేనోళ్ల పొగిడినటువంటి వాడు. అటువంటి విఖ్యాతులు కనుకనే సాహిత్య విరాట్ స్వరూపుడిగా విశ్వనాథ్ ఎప్పటికీ కూడా గుర్తుండిపోతాడు. ఆయన ఎన్నో కావ్యాలు రాశారు. ముఖ్యంగా రామాయణ కల్పవృక్షం ఒక్కటి చాలు, ఎన్నో ఏళ్ళు పట్టింది, ముప్పై ఏళ్ళు. మిగతా అన్ని కావ్యాలు ఒక్క మూడు రోజులు కూడా పట్టనటువంటి విశిష్టత ఉంటే, ముప్పై గంటల్లో రాసిన కావ్యాలు కూడా ఉంటే, రామాయణ కల్పవృక్షానికి అంత సమయం తీసుకోవడంలో కూడా ఎంతో నిష్ణత కనిపిస్తుంది. ఆ ఆ ఉన్నటువంటి విశిష్టత, ఆ రామకథామృత రసామృతాన్ని పంచిచ్చినటువంటి ఆ విశ్వ కల్పవృక్షం అది. కనుకనే ఆ కల్పవృక్షంలో ఆరు కాండలు, అవి కాక మనకి ముప్పై ఎనిమిది విశ్వనాథ యొక్క కావ్యాలు అవి విశ్వవిఖ్యాతాలుగా నిలుస్తాయి. యాభై తొమ్మిది నవళ్ళు కానీ, ముప్పై కథలు కానీ, పంతొమ్మిది నాటికలు కానీ, పదిహేను విమర్శనా గ్రంథాలు కానీ, ఇలా వ్యాసాలు ఇంకా ఎన్నో కలిపితే ఆయన నూట డెబ్భై ఏడు రచనల పైగా నడిచి ఉన్నటువంటి ఆ విశ్వనాథ సాహిత్యం అది విశ్వకిరీటమే. ఎన్నో డాక్టరేట్లు, ఎంఫిల్లు, సిద్ధాంత వ్యాసాలు, పరిశోధన కూడా ఈయన సాహిత్యం మీద పొందినటువంటి విశిష్టత కూడా కనిపిస్తుంది. అలగు స్వాదు రసావతార దిషణహంకార దోహాల బ్రహ్మీయమూర్తి శిష్యుడైనట్టి భోగం అలా నన్నయ్యకు తిక్కనకు దక్కలేదన్నది ఆ గురు శిష్య పుంభావ సరస్వతిలిద్దరి యొక్క విఖ్యాతిని చాటుతుంటే, ఆయన ఆంధ్ర పౌరుషాన్ని పంతొమ్మిది వందల పదిహేడులోనే, ఆంధ్ర ప్రశస్తినేమో పంతొమ్మిది వందల ఇరవైలోనే ఒక దేశాభిమాన కవితల యొక్క ఆ విశిష్టమైనటువంటి విరాట్ స్వరూపంగా మనకి విశ్వనాథ కనిపిస్తారు. తెలుగు ఉత్తేజ స్ఫూర్తులైనటువంటి ఆ విశ్వనాథ వారు గోదావరి పావనోదార వాపూరాలు, అటు అవే కాదు కొండవీటి పొగమబ్బులు కవిత్వ విలక్షణంగా, అటు ఝాన్సీ రాణి శివార్పణమంటూ శివాజీ గాథల్ని కూడా ఒక జాతీయ భక్తి కావ్యాలుగా ఎంతో విశిష్టంగా నిలిపినటువంటి కవి సమ్రాట్ విశ్వనాథం. తెలుగు ఋతువులపై శశిదూతం, భ్రమరగీతులు, తర్వాత ముఖ్యంగా ఈ కావ్యాల యొక్క అవన్నీ కూడా ప్రశస్తమైనదైతే విశ్వనాథ్ యొక్క వరలక్ష్మి త్రిశతి అది స్మృతి కావ్యాల్లో ఆ పరంపరలో ఒక్కొక్క తలమానికంగా నిలుస్తుందని చెప్పచ్చు. మాస్వామి విశ్వేశ్వర శతకం కానీ, విశ్వనాథ మధ్యాక్కర్లు పంతొమ్మిది వందల అరవై ఒకటిలో అవి నిజం చెప్పాలంటే నోబుల్ బహుమతికి అర్హతమైనటువంటి అంత గొప్పవి అవి. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఆయనకి ఈ కల్పవృక్షానికి, రామాయణ కల్పవృక్షానికి, ఎందుకంటే అదొక్కటే దీర్ఘకాలం పట్టడంటే అంత తపనతో అంత తపస్విగా ఒక ఋషిలాగా ఆయన దాని మీద కృషి చేశారు కనుకని అంత విశిష్టంగా అది జ్ఞానపీఠాన్ని అధిరోహించింది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో. వ్యవస్థ ధర్మ సంఘర్షణ యొక్క తొలి నవల ఆయనది పంతొమ్మిది వందల ముప్పైలోనే ఉన్నటువంటి ఏకవీర ఎంతో విఖ్యాతి పొందింది. అందులో మహానటుడిని కూడా మనకి ఆ నటరత్న కూడా చాలా విశిష్టంగా ఆయన ఏకవీరుడైతే నిజానికి సాహిత్య విశ్వంలో ఏకవీరుడు అది విశ్వనాథే అని చెప్పచ్చు మనం. అంతటి విశిష్టమైనటువంటి సాహితీ నీతి కానీ, విశ్వనాథ సాహితీ పీఠం యొక్క రచనా రీతి కానీ వెయ్యి పడగలుగా ఉన్నటువంటిది అది. ఆ వెయ్యి ముఖాల ప్రతీకాత్మకమైనటువంటి ప్రాముఖ్యత ఉన్నటువంటిది ఆ వెయ్యి పడగల నవల. అది విశిష్టమైనది కనుకనే ఆంధ్ర సాహిత్య చరిత్రలో ఎప్పటికీ చిర చిరస్మరణీయంగా నిలిచిపోతుంది. అంతేకాదు మన మాజీ ప్రధాని మన తెలుగువాడు పివి నరసింహరావు గారు ఎన్నో భాషలు తెలిసినటువంటి భాషావేత్త, ఆయన సహస్రపణిగా ఆయన హిందీలోకి అనువదించి దానికి విశిష్టంగా యూపీ గవర్నమెంట్ అవార్డును కూడా అందుకున్నారు. కనుక అటు రామాయణ కల్పవృక్షాన్ని మనం తలచిన రామునే తలచెదను నేను అంటూ నవకథాధృతి అయినటువంటి వెయ్యి రీతుల ఆ రస విశ్లేషణటువంటి ఆ విశ్వనాథ ఎప్పుడు కూడా మనకి ఆయన రాముడు, ఎందుకంటే ఆయన హరిహరాద్వైతటువంటి ఒక దృక్పథాన్ని ఉన్నవాడు. అందుకనే తారక రాముడు యొక్క కథలో ఆ విశ్వేశ్వర దర్శనాన్ని చేయించాడు మనకి కవి సమ్రాట్. అంతటి విశిష్టత రామాయణ రహస్యాలు రాసిన శేషేంద్ర అని కూడా పొగిడినటువంటి ఒక అసామాన్యుడు చెప్పాలంటే విశ్వనాథ. శేషేంద్ర యొక్క షోడశి దాంట్లో తన అంటే ఇంతటి దక్షిణాహంకారం ప్రకటిస్తాడో అంతటి విజ్ఞతకి కూడా ఒక విరాట్ స్వరూపంగా నిలిచేటువంటి విద్యతను గుర్తించి దాన్ని ప్రోత్సహించేటువంటి విరాట్ స్వరూపంగానే కనిపిస్తారు విశ్వనాథ. తెలుగు వాగై సారనే నెత్తావి తెలుగు పాటలు పాడని అంటూ కిన్నెరసాని యొక్క నడకల్ని, ఎందుకంటే ఓ నాదా నాదా అంటూ కిన్నెర నడకలు ఆ సంగీత లయలో ఉన్నటువంటి ఆ కిన్నెరసాని గీతాలు ఎప్పటికి కూడా చిరస్మరణీయంగానే నిలుస్తాయి మనకి. అటువంటి విశ్వనాథ ఆ కల్పవృక్ష రామాయణ కల్పవృక్షానికి జ్ఞానపీఠ అందుకోవడం అది తెలుగులకి తొలి గర్వకారణం. ఎందుకంటే అంతటి విశిష్టమైనటువంటి ఆ మహా కవి సమ్రాట్ వెయ్యి పడగలంటి వెయ్యి ముఖాల యొక్క బహుముఖమైనటువంటి సామాజిక వైవిధ్యానికి, శిల్ప వైవిధ్యానికి, చాలా చిత్తవృత్తుల యొక్క అపూర్వ రీతులకి అన్నిటికీ కూడా విశిష్టంగా నిలిచేటువంటి ప్రామాణికమైనటువంటి సాహిత్యానికి సాహిత్య శిఖరోన్నతుడు అని చెప్పచ్చు. అటువంటి విశ్వనాథ కనుకనే ఆయన ముఖ్యంగా మనకి బాగా గుర్తుండిపోయేటువంటిది. ఎందుకంటే ఆయన అంతిమంగా పద్దెనిమిది పది పంతొమ్మిది వందల డెబ్భై ఆరు వరకు ఉన్నారు. అయినా ఆయన సాహిత్యం మటుకు ఎప్పటికీ చిరస్మరణీయంగా ఉంటుంది. నాకు చివరి రోజుల్లో ఆయన చివరి రోజుల్లో చూసేటువంటి అదృష్టం కలిగింది. ఆయనతోటి ఉన్నటువంటి ఆ దర్శన భాగ్యమైనటువంటి అటువంటి మహా కవుల్ని దర్శనం చేసినటువంటి విజయవాడలో నేను కవిగా విశిష్ట పురస్కారం అందుకున్నప్పుడు వాళ్ళ అబ్బాయే ఉన్నాడు. ఆయన ఆశీస్సులు పైనుంచి ఆ అబ్బాయి ద్వారా అందినట్టుగా నాకు, ఎందుకంటే ఒక ఇద్దరు ఉద్దండుల మధ్య, ఒకరు వావిలాల గోపాలకృష్ణయ్య గారు, అలాగే ఇంకొకరు వేదాంత సత్యనారాయణ శర్మ గారు, వీరిద్దరి మధ్య నాకు కవిగా కృష్ణా తీరంలో అక్కడ కృష్ణా పుష్కర సందర్భంగా ఆ సత్కారం అందుకుంటూ ఉన్నప్పుడు వారి యొక్క కుమారుడు పావన శాస్త్రి యొక్క అభినందనలు, సహృదయ అభినందనలు అందుకోవడం నాకు చాలా ఎప్పటికీ కూడా చిరస్మరణీయం. ఆయన విశ్వనాథ వారే ఆత్మావయ పుత్రనామాసి కనుక ఆయన రూపంలో కనిపించారని అనిపించి నాకు ఎంతో ఆనందం కలిగించినటువంటి విశిష్టత. కనుక అటువంటి విశ్వనాథ కవి సామ్రాట్ ఎప్పుడు కూడా చిరస్మరణీయుడిగా ఆయనకి ఎన్నెన్నో, ఎందుకంటే కవి సమ్రాట్గా గజారోహణ చేసినటువంటి వాడు. పంతొమ్మిది వందల అరవై ఐదులో ఆంధ్ర యూనివర్సిటీ కళాప్రపూర్ణ ఇచ్చిన తర్వాత పంతొమ్మిది వందల డెబ్బైలో పద్మభూషణ్ అందుకున్నటువంటి వాడు. కనుక డెబ్బై వీటిలోనే ఒక డెబ్బైలో ఉన్నటువంటి ఆ లక్ష రూపాయల జ్ఞానపీఠ అవార్డును కూడా ఆయన దాతృత్వానికే వాడుకున్నాడు. ఎంతోమంది కవులు కూడా ప్రోత్సహించినటువంటి విశిష్ట కవి. అటువంటి వాడు కనుకనే ఆయనకి ఆస్థాన కవిగా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఆంధ్రప్రదేశ్కి ఆస్థాన కవిగా కూడా పదవి, ఆ పదవికే అలంకారమైనటువంటి వాడు. ఎందుకంటే కొంతమందికి పదవి కాదు, పదవికి వ్యక్తులే, ఆ వ్యక్తిత్వమే, ఆ విశిష్ట సాహితీ వైభవమే అది అది ఒక శిఖరాయమయం అవుతుంది. కనుక అటువంటి శిఖరాయమైన కవి, సాహిత్య విశ్వోన్నత భాషా జ్ఞాన పీఠమైనటువంటి వాడు. కనుకనే ఆయన గురించి చెప్పాలంటే ఇంకా ఎంతైనా చెప్పచ్చు. కానీ తెలుగుల యొక్క, ఆంధ్రుల యొక్క ఆ విశిష్టమైనటువంటి ఆ గౌరవం ఏదైతే నిలిపారో అటువంటి వాడే కాకుండా ఆయన ఎంత వినమ్రతను కూడా చాటుకున్నటువంటి, అంటే కవిస్థుతిలో ఒకటి చెప్పిన ఆ పద్యం చాలు ఎంత తలమానికంగా ఉంటుందో చెప్పడానికి. ఋషి వంటి నన్నయ్య రెండవ వాల్మీకి తిక్కన్న శిల్పపు తెలుగు తోట ఎర్రన్న సర్వ మార్గేచ్ఛా విధాతృండు పోతన్న తెలుగుల పుణ్యపేటి శ్రీనాథుడు రసప్రసిద్ధ ధారాధుని కృష్ణరాయడనన్యకృతి ప్రబంధ పెద్దన్న వడపోత పెట్టి నిక్షురసంబు రామకృష్ణుడు సురారామగజము ఒకడు నాచన సోమన్న యుక్కి వండు చెరిపి పదిసార్లు తిరుగరాసినను మొక్కవోని ఈ ఆంధ్ర కవిలోకమూర్ధమనులు మద్గురుస్థానములుగా నమస్కరించి అంటూ ఆ కవిస్తుతి ఎంత గొప్పగా చేశారు. అంతేకాదు ఆయన యొక్క కావ్య ఇది కూడా ఎంత విశిష్టంగా ఆ శ్రీకరమైనటువంటి ఆ కావ్య అవతారికగానే ప్రారంభించినటువంటి విశిష్ట కవి. ఆయన ఎప్పటికి కూడా చిరస్మరణీయులు కనుక ఆయనకి సహృదయ నివాళులు అర్పిస్తూ భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామశర్మ శిరీష.